తిరుమలలోని సేవా సదన్ టూలో గ్రూప్ సూపర్వైజర్ల కోసం Train the Trainees శిక్షణ కార్యక్రమం చేపట్టారు. శ్రీవారి సేవకులు హిందూ ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్లని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్లానింగ్ డిపార్ట్మెంట్, ఐఐఎం అహ్మదాబాద్ నిపుణులు ఈ శిక్షణ మాడ్యూల్స్ ను రూపొందించారు. ఈ శిక్షణలో వ్యక్తిత్వ వికాసం, నైపుణ్యాల పెంపు అనేటువంటి అంశాలు ఉంటాయని పేర్కొన్నారు. గ్రూప్ సూపర్వైజర్లు తమ ప్రాంతంలోని సేవకులకు శిక్షణ ఇచ్చి నైపుణ్యాలను పెంచి భక్తులకు ఉన్నతమైనటువంటి సేవలు అందించేలా తీర్చిదిద్దాలని దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశమని వెల్లడించారు.
ఈ మొదటి బ్యాచ్లో అంటే మొదటి వారం, ఒక వారం పెద్దలు స్వాగతం సుస్వాగతం పలుకుతూ మొదట.
ముఖ్యమంత్రి గారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం శ్రీవారి సేవకులు అనే కాన్సెప్ట్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయటం అయింది. ఇప్పుడు సిల్వర్ జూబ్లీ ఇయర్ జరుపుకుంటున్నాం. అలానే ఈ మధ్యకాలంలో రివ్యూలో కానీ, లాస్ట్ ఇయర్ రివ్యూలో కానీ శ్రీవారి సేవకుల్ని మరింత ప్రొఫెషనల్గా ఎలా తీర్చిదిద్దొచ్చు అని చెప్పి సజెషన్స్ ఇవ్వటం జరిగింది. ఆ సూచనలకు అనుగుణంగా దీని మీద మేము చాలా వరకు అందరం కూర్చొని కూడా రకరకాల పద్ధతుల్లో ఎలా ప్రొఫెషనల్గా చేస్తే భవిష్యత్తులో శ్రీవారి సేవకులు అనే వాళ్ళు అడ్మినిస్ట్రేషన్కి అడ్మినిస్ట్రేషన్లో భాగస్వాములు అవటంతో పాటు శ్రీవారి భక్తుల సేవలని క్వాలిటీగా పెంపొందించడంలో ఎలా రోల్ ప్లే చేస్తారు అనే దాని మీద ఒక ఒక కాంప్రహెన్సివ్ మాడ్యూల్ తయారు చేయడం జరిగింది. అందులో మనము ఐఐఎం అహ్మదాబాద్ వాళ్ళు కూడా రోప్ చేసుకొని వాళ్ళ సలహాలు స్వీకరించి, వాళ్ళ సలహాలతో పాటు వాళ్ళు మనకి ట్రైనింగ్ మాడ్యూల్ ఎంటైర్ కంటెంట్ కూడా తయారు చేయడం జరిగింది. సో అది చాలా బ్రహ్మాండంగా వచ్చింది. దానివల్ల ఒకటే, ఏ రకమైన మాడ్యూల్స్, ఏ రకమైన కార్యక్రమాలు ఉపయోగపడతాయి.